నాకు ఈ మధ్య పొలమారుతుంది, ఎవరైనా తిట్టుకుంటున్నాడంటావా, ఏమైనా తలుచుకుంటున్నారంటావా?
అది తిట్టుకోవడం వల్ల కాదురా, పొలమారడం వెనకాల చాలా శాస్త్రీయ విజ్ఞానం ఉంది. పొలమారితే ఎవరో తలుచుకుంటున్నారు అనుకుంటారు కదా, అది నిజం కాదు. అసలైన విషయం నేను చెప్తాను విను. నోరు, ముక్కు, చెవులు, కళ్ళు మొత్తం అన్ని ఒక చోట కలుస్తాయి. దాని పేరు సప్తపది. అయితే ఆ ప్రాంతం నుండి గాలి మరియు ఆహారము వేరు చేయబడతాయి. ఎప్పుడైతే నువ్వు తినేటప్పుడు మాట్లాడతావో గాలి గొట్టంలోకి ఆహారం వెళ్ళిపోతుంది. మరి పొలమారడం అనేది రక్షణ వ్యవస్థలో భాగం. గాలి గొట్టంలోకి లాలాజలం కానీ ఆహారం కానీ వెళ్తే ఊపిరితిత్తులు పాడైపోతాయి. అందుకు ఊపిరితిత్తులు పాడవకుండా ఉండడం కోసం ఊపిరితిత్తుల్లో ఒక రక్షణ వ్యవస్థ ఉంది. ఆ రక్షణ వ్యవస్థ వల్ల మనకి పొలమారుతుంది. అయితే ఇంకొక విషయం ఏంటంటే, గాలిగొట్టంలోకి ఆహారం చేరిన వెంటనే సెకండ్ కి వంద కిలోమీటర్ల వేగంతో వెనక్కి పంపించేస్తుంది. అంతేకాని మామయ్య తలుచుకుంటున్నాడనో అత్తయ్య తలుచుకుంటున్నాడని పొలమారదు. అది రక్షణ వ్యవస్థ కోసం అలా చేస్తుంది అంతే.
ఓహో, అంతగా మన పెద్దలు భోజనం చేసేటప్పుడు మాట్లాడొద్దు అంటారు, ఇప్పుడు అర్థమైందిరా. పూర్వీకుల మాటలు అనుసరిద్దాం.
శాస్త్రీయ విజ్ఞానం మనం పెంచుకుందాం.